1 అవర్కి 500 రోటీస్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది కమర్షియల్ కిచెన్స్కి అయితే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు. రెస్టారెంట్స్ కానీ లేదంటే క్యాంటీన్స్ ఉన్నా కానీ మనకి మెస్ రన్ చేస్తున్న వాళ్ళకి వీళ్ళందరి దగ్గర చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మనకి రోటీ కూడా థిక్నెస్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ మెషిన్లో. అంటే 1 mm థిక్నెస్ నుంచి 4 mm థిక్నెస్ వరకు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ఇంత పెద్ద రోటీ మేకింగ్ మెషిన్ చాలా ఎక్కువ పవర్ తీసుకుంటుందేమో అనుకుంటాం, కానీ సింగిల్ ఫేజ్ పవర్లోనే నడుస్తుంది. ఓన్లీ 2.5 kgs gas use చేసుకొని అండ్ 3 యూనిట్స్ ఎలక్ట్రిసిటీ యూస్ చేసుకొని మనకి ఈ రోటీ మేకింగ్ మెషిన్ అనేది రన్ అవుతుంది అనమాట. అండ్ దీనికి 120 వాట్స్ మోటార్ యూస్ చేస్తున్నారు, అది స్పీడ్ అడ్జస్టబుల్ కూడా. అండ్ దీని బాడీ కూడా మనకి స్టెయిన్లెస్ స్టీల్తో ప్రొవైడ్ చేస్తున్నారు. క్లీనింగ్ ప్రొసీజర్ కూడా చాలా సింపుల్ అండి. సో నార్మల్గా ఆఫ్ చేసిన తర్వాత దీన్ని సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. సో ఈ ఆటోమేటిక్ రోటీ మేకింగ్ మెషిన్ గురించి మనకి ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే స్క్రీన్ పైన మనకి నంబర్స్ ప్రొవైడ్ చేశారు. సో ఆ నంబర్స్ని కనుక మీరు కాంటాక్ట్ చేసినట్లయితే ఈ మెషిన్ గురించి అన్ని డీటెయిల్స్ కూడా మీరు తీసుకోవచ్చు.